ఆల్రెడీ మౌనిక అక్క వాళ్ళు వెళ్ళిపోయారు మా అన్న దగ్గరికి. ఇప్పుడు నేను మా మమ్మీ మా అన్న వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను, ఎందుకంటే రేపు వాడి బర్త్డే కదా.
It's a family party. It's a family party.
Torture అంటే ఏంటో చూపిస్తాయి.
మాటలతో చెప్పమంటే చెప్పలేని భావమేదో భాషలకే అందనంది అదేమిటో.
గోంగూర పప్పు తినాలంటే పిచ్చి కొడుకులా?
కాదు, పాపం బిడ్డ గోంగూర పప్పు అడుగుతున్నాడు. మటన్ ఉంది, బిర్యానీలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి.
దా దా
అవన్నీ వదిలేసి గోంగూర పప్పు అడిగాడు బిడ్డ పాపం.
నువ్వు పైకి ఎక్కు. ఇక నీకు గిఫ్ట్లు తెచ్చినాం.
బట్టలు అనుకున్నా. ఇంకా
నీకు తెలుసు కదా ఆంటీ ఖచ్చితంగా.
ఏది మా ఇది? రాజకీయ నాయకులు తీసుకొచ్చినట్టు తీసుకొచ్చినావు. మా అమ్మ చేస్తుంది గోంగూర పప్పు, chicken pakodi.
Yeah, of course I'm also favourite.
ఏముంటుంది తెలుసా టేస్ట్.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
కాశీకి టికెట్ బుక్ చేయి, నేను వెళ్ళిపోతాను ఇప్పుడే అని అన్నాడు.
కానీ శ్రీప్రభ 30,000తో బుక్ చేయించిండ్రు ప్రేమ.
చెప్పాడు పొద్దున, మాకు కూడా చెప్పాడు కాశీకి వెళ్ళిపోతున్నానని చెప్పి.
కానీ ఫ్రెండ్షిప్ వస్తుంది కదా, ముందే అలా ఫ్రెండ్షిప్ వేరే ఉంటుంది.
స్నేహముంటే చాలన్నా ఏది లేకున్నా కలకాలమిట్టా కలిసుందాం ఎవ్వరు.
నేను మంచిగా చెప్పాను సరే మా నేను మంచిగా చెప్పి సక్సెస్ ఏదైనా సాధించవచ్చు ఆంటీ నాకు నమ్ముంటే అని చెప్పిన.
ఒక ఊపు ఊపేదాన్ని అని అన్నాడు. అదే.
ఏమన్నా చెప్తా మా ఫ్యాన్స్కి? చాలా లేదు, నేను మాట్లాడరా మా ఛానల్లో కూడా. ఎందుకు మీ ఛానల్లో మాట్లాడతా? రిషి స్టైలిష్ అఫీషియల్ ఫ్యాన్స్ అక్కడ కూడా ఉంది చెప్పు.
నేను తినేటప్పుడు మాట్లాడుతుంటాను.
బర్త్డే రోజే ఆడికి హెల్త్ బాగాలేదు గైస్, పాపం. ఫామ్ హౌస్ బర్త్డేనే.
Hi guys, welcome to Gully Poris. Intro నేను ఇస్తున్నాను అని ఆలోచిస్తున్నారా? ఏం లేదు, ఆల్రెడీ మౌనిక అక్క వాళ్ళు వెళ్ళిపోయారు మా అన్న దగ్గరికి. ఇప్పుడు నేను మా మమ్మీ మా అన్న వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను, ఎందుకంటే రేపు వాడి బర్త్డే కదా.
It's a family party. It's a family party.
So చిన్న చిన్న గిఫ్ట్స్ మాకు స్తోమతకి తగ్గినట్టు గిఫ్ట్లు తీసుకెళ్తున్నాం మా అన్న కోసం. యాక్చువల్లీ నేను మా అన్న కోసం వచ్చాను కదా, అంత దూరం నుండి మా అన్న బర్త్డే సర్ప్రైజింగ్ కోసం వచ్చాను కదా. అలానే చిన్నోడు రైనోని కూడా చూద్దామని వెళ్తున్నాము. ఆఫ్టర్ మేము వెళ్ళినాక అక్కడికి చూపిస్తాం వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉన్నాయి, అవన్నీ క్యాప్చర్ చేసి చూపిస్తాం అనమాట. బాయ్.
Hi guys, why sudden surprise? అమ్మో ఏంటి సామాన్లు అడగచ్చింది.
ఇది మా అమ్మ గిఫ్ట్, ఇది నా గిఫ్ట్ మా అన్నకి. మా అమ్మ ఇందాకే చెప్పాను వీడియోలో, మా అన్న ఎట్లైనా బర్త్డే చేసుకోడు, ఈ పిచ్చి తల్లి ఆయన చేద్దామని వచ్చింది.
ఆహా ఆంటీ, ఆంటీ నేను చెప్పాలా ఆంటీ బాధ, రేపు దొరకడు, కనీసం ఈరోజు చూసుకుందాం.
దొరకడు.
ఈరోజు ఫస్ట్
అట్లానే కాదు, రేపు బట్టలు కూడా తెచ్చుకోవడం వేసుకోవడానికి.
మేము ఆల్రెడీ తీసుకున్నాం. రేపు పొద్దున్నే వస్తాయి.
గోంగూర పప్పు చికెన్ ఫ్రై అడిగితే ఏమంటారు మురిసిపోతుంది. పిచ్చోడు పాపం మా అమ్మ ఇక్కడ ఎలా బతుకుతాడో, గోంగూర పప్పు కావాలంటున్నాడు అంటుంది.
గోంగూర పప్పు తినాలి అమాయకులు ఆంటీ, ఎప్పుడు ఆంటీ గోంగూర పప్పు తినాలి అమాయకులు అయ్యారు. ఇది అది బయటకు వస్తే పో
చిన్నడా
పో బయటకు వస్తా, మళ్ళీ బయటకు వస్తాయి అవి.
అమ్మ బంగారు కుండు,
పైకి వెళ్ళండి పైకి.
ఓమా
నువ్వు ఆ బురదలో ఉండు. అయిపోయింది పో, నేను బతకని అవి. టార్చర్ అంటే ఏంటో చూపిస్తాయి.
మాటలతో చెప్పమంటే చెప్పలేని భావమేదో భాషలకే అందనంది అదేమిటో.
ఓమా బండదోడు బండదోడు బండ బండ బండ
ఏయ్ నేను కాదు పో.
పుచ్చుకో పుచ్చుకో చిన్నడా, పుచ్చుకో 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 పుచ్చుకో.
నిన్న గారి అది ఈ దొంగ తెలుసా చిన్నాడు ఆ క్యాండీకి లైన్ వేస్తుండు.
రే ఎవర్రా క్యాండీ?
ఆ జున్నక్క వాళ్ళ క్యాండీ
చీ దానికా కోపం దానికి ఎక్కువ.
అయినా సరే
ఒరే కోపం వాళ్ళ దగ్గరికి వెళ్తున్నావు రా, దానికి ఎక్కువ కోపం రో. చిట్టిదాను స్నానం చేపిలేదు కదా, చీ చేపినే చేపిలేదు.
చేపిస్తున్నా అవి అట్లనే చేస్తా. ఇప్పుడు మంచిగా ముద్దడితో ఆయన పెట్టుకో ఇప్పుడు.
చెప్పినారు న్యూయార్క్ మీరు చేస్తే సరిపోద్ది, దీన్ని కూడా చేపియండి అని. నా బంగారు కొండ, నా బుజ్జుకుంట, నా చిన్నుడు కొండ.
సరే పద పద ఫ్రెండ్స్ పైకి వెళ్ళిపో.
పద చిన్నడా, నా నీళ్ళు చూడు బాగున్నాయా? పప్పి పెట్టు, ముద్దు పెట్టు.
అమ్మ జీవితం ఇలాంటివి చూడడానికి నేను పుట్టుకున్నా. సో గైస్ ఫైనల్గా అయ్యో ఆంటీ రియాక్షన్ చూడలే నేను పాపం.
పద పద పద. ఏముండదు పాపం పిచ్చి కొడుకు ఎట్లా బతుకుతాడో అని అంటది.
గోంగూర పప్పు తినాలంటే పిచ్చి కొడుకులా.
కాదు పాపం బిడ్డ గోంగూర పప్పు అడుగుతున్నాడు, మటన్ ఉంది, బిర్యానీలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ వదిలేసి గోంగూర పప్పు అడిగాడు బిడ్డ పాపం అంట.
దా దా నువ్వు పైకి ఎక్కు.
కల్లోయ్ అనుకున్నాను నేనైతే. అమ్మలంతా ఇట్లనే ఉంటారు కదా.
అయ్యో మన aunty reaction, Rishi reaction.
ఇక్కడేనా?
Yes that is my flat.
అబ్బా ఇప్పుడు మా అన్నని చూడాలా, ఇప్పుడు వాడికి బర్త్డే విషెస్ చెప్పాలా?
జ్యోతి కొంచెం క్యూట్ అయిపోయిందని. అయ్యో హ్యాపీ బర్త్డే.
రేపు నా బర్త్డే.
అయినా సరే మేము ముందే గల్లీ పరిచయం అట్లుంటుంది. ఇక నీకు గిఫ్ట్లు తెచ్చినాం,
బట్టలు అనుకున్నా. ఇంకా
నీకు తెలుసు కదా ఆంటీ ఖచ్చితంగా.
ఏంది మా ఇది? రాజకీయ నాయకుని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చినావు.
ఏం
హ్యాపీ బర్త్డే అన్నయ్య, హ్యాపీ బర్త్డే అన్నయ్య. అన్నయ్య ఇది నా గిఫ్ట్, ఇది నా గిఫ్ట్, ఇది మమ్మీ గిఫ్ట్.
ఏందా? బాగుంది
చూడు బాగుందా? ఇది నాదే, ఇది కూడా బాగున్నా.
బాగుంది బాగుంది బాగుంది.
పోయింది కదా ఇట్లాంటి షర్ట్ నీకుందే?
ఉంది ఉంది మా.
ఉంది.
ఇగో ఇది మమ్మీ గిఫ్ట్.
ఆంటీ ఎందుకో మరి పొలిటికల్ లీడర్ చేద్దాం అనుకుంటా ఏమో రిషిని, కానీ ప్రతిసారి వైట్ అండ్ వైట్ పాపం.
ఇగో లిప్ రోజెస్ ఇచ్చింది.
ఓ ఏంది మా?
ఇగో
ఇది దీంట్లోకి నాన్న ఈ షర్టు, ఇదో ఈ షర్టు దీంట్లోకి రేపు వేసుకో నువ్వు.
వామ్మో. సరే అన్నం చెప్పి ఆకలి అవుతుంది.
ఇదో ఇట్లా వేసుకో, బాగుంటుంది కాంబినేషన్. చేసి అయిపోయింది నేను
బాగుందా ఫ్రెండ్స్?
గైస్ వీడియోలో నేను తప్ప అందరు కనిపిస్తున్నారు, కొంచెం కెమెరామెన్ లేక నేనే పట్టుకోవాల్సి వస్తుంది. మీ దగ్గర కెమెరాస్ లేరా?
ఉన్నారు హరీష్ గారు ఉన్నాడు కదా.
ఓకే నైస్, పర్లేదు.
అది చూపి మా మమ్మీ ఏం చేస్తుంది.
ఎందుకురా ఇంత కుళ్ళు నీకు? ఏమన్నా తెలుసా ఆంటీ? ఏం చెప్పు జ్యోతి.
గోంగూర ఏం కావాలి నాన్న, చికెనా మటనా, ఏం చేయాలి బిర్యానీ అంటే, అది మా గోంగూర పప్పు చికెన్ పకోడా అంటే
అది నా ఫేవరెట్ డిష్ అన్నమాట.
నేను ఆగు ఫస్ట్.
పెట్టేసినాక పాపం పిచ్చోడు ఎలా బతుకుతాడో ఏంటో, గోంగూర పప్పు అడుగుతున్నాడు, ఇన్ని ఉన్నాయి నా బిడ్డ ఎట్లా బతుకుతాడో ఏందో అని అంటుంది చూడు.
గోంగూర పప్పు
చెప్ప అన్ని అబద్ధాలు మమ్మీ.
నేను అట్లా అనలేదు నాన్న,
అనలేదా? గోంగూర పప్పు అడుగుతున్నాడు, ఇన్నున్న పాపం బిడ్డ ఎట్లా బతుకుతాడో ఏందో, ఎంత అమాయకుడు అని అంటుంది.
నేను అదంతా అనలే, వాడి గోంగూర పప్పు తప్ప ఏమి నచ్చదు అన్నా.
పాపం గోంగూర.
అలా లోపలికి వచ్చేసింది బయట.
రే రానా,
గైస్ పొగలు పొగలు కాకుతుంది. తిన్నా అడిగిన వారా నన్ను? కనీసం
ఉందిరా
అడగదు.
మా అమ్మ చేస్తుంది గోంగూర పప్పు chicken pakodi,
Yeah of course I'm also favourite.
ఏముంటుంది తెలుసా టేస్ట్,
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
వేరే లెవెల్ ఉంటుంది. నాకు ఇంకా లీడ్లు వచ్చేసిన వాటర్.
ఫైనల్గా ఫుడ్ అయింది. అరే హరీష్ రారా, కెమెరా హ్యాండిల్ చేయవా ప్లీజ్. ఆంటీ ఇప్పుడే మీకోసం చాలా మంచి చెప్పిండు.
ఏంది
మా మమ్మీ వేస్తుంది గోంగూర పప్పు.
బాగుందా నాన్న?
దానికి లేదు తిరుగు.
తిరుగు లేదు. పకోడీ
బాగుంది.
మమ్మ ఒక పకోడి పెట్టు, చేతులు బాగాలే.
ఫస్ట్ నువ్వు కూడా బాగా పో,
నువ్వు బాగాలేవు, నిన్ను ఎప్పుడైనా బయటకు వెళ్ళిపోమన్నామా?
స్నానం చేసి పో. ఆ కుక్కని ముద్దు పెట్టుకుంది, అన్ని వేసి అది పిసికింది, దాన్ని కొరికింది. అది 3 రోజులు స్నానం చేయాలి ఆ కుక్క. దాని చెవులు కూడా కొరికింది ఫ్రెండ్స్.
తిన్నారా మీరు? మా
దానికి టార్చర్ టార్చర్ చూపిస్తుంది.
తిన్నా నేను ఎప్పుడు మధ్యాహ్నం తిన్నా.
తిన్నా
అదే టార్చర్ చూపించింది చూడు ఎలా గీకిందో అంతా. అదే చూడు ఎట్లా గీకిందో అంటే దాన్ని చేయి పడింది.
నువ్వు టార్చర్ చూపించినావు కాబట్టి అది నీకు టార్చర్ చూపించిన.
నేను చూపించాను టార్చర్ దాన్ని.
కడుక్కుపో.
చీ, what is this?
మధ్యలో
Butter milk.
ఎప్పుడుది?
పొద్దున కలిపినాం, వీడు తాగుతా అంటే ఆడు కలిపిండు.
ఓకే
ఇది
కొంచెం ఉప్పు చెప్పు.
అవును, ఉప్పు లేదు చికెన్లో.
కొంచెం తగ్గింది.
కానీ బాగుంది. చేస్తున్నారు ఏమైంది?
వద్దన్నానే.
డోర్ బైక్స్ అవి
మైక్స్ ఇంట్లో ఉన్నాయి. మంచిగా పనిచేస్తుంది, మంచిగా క్లారిటీ వస్తుంది వాయిస్.
తెచ్చినా మరి అది సీట్ కెమెరా, చిన్న కెమెరా, కార్లో కెమెరా వీడికి పనికొస్తాను. నేను ఎన్ని చెప్పినా తెలుసా వీడి కోసం?
తీసుకురామన్నానుగా, తీసుకురా. డబ్బులు వేసేసానుగా, 3000 చేంజ్ ఎంత వేసాను?
ఒకటే డ్రోన్ కాదు, కార్లో.
అవును, దాంతో కలిపి ఎంత వేసాను? పర్ఫ్యూమ్ తెచ్చా.
పర్ఫ్యూమ్ తెచ్చిన, పర్ఫ్యూమ్ తెచ్చిందంట.
మమ్మీ ఎత్తేద్దామని చూసింది ఒకటి
ఏంది?
పర్ఫ్యూమ్స్. నాకు ఈ రెండు అది నాకు రెండు
వీడికి ఏం తెలియదు గిఫ్ట్ నీ పర్సనల్గా.
తెచ్చాను, బట్టలు తెచ్చాను.
So guys, Rishi Stylish birthday కాబట్టి అందరు విష్ చేస్తున్నారు, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మంచిగా తింటున్నాడు. నీ బర్త్డే కానీ మెసేజ్ చేయాలంటే నువ్వు ముందే మోటివేట్ అవి, బయట అదే టాక్ చెప్పాలంటే చెప్పొచ్చు.
ఏమవుతుంది?
చెప్పా ఏం లేదు.
ఏం మెసేజ్
రేపు ఏంటి, రేపు ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయా సెట్టింగ్తోనే?
ఉన్నాయి ఫామ్ హౌస్.
ఏంది ఫామ్ హౌస్కి
చూసావా మమ్మీ, నా దగ్గరికి రా, మా దగ్గరికి రావు కానీ ఫామ్ హౌస్లు ఏమంటారు ఇంకా అక్కడికి ఇక్కడికి వెళ్తావు అంటే నేను ఎక్కడికి వెళ్ళను, కాశీకి టికెట్ బుక్ చేయి, నేను వెళ్ళిపోతాను ఇప్పుడే అని అన్నాడు.
ఓకే
కానీ శ్రీప్రభ 30,000తోని బుక్ చేయించిండ్రంట ప్రేమ.
ఓ
చెప్పాడు పొద్దున మాకు కూడా చెప్పాడు కాశీకి వెళ్ళిపోతున్నానని చెప్పి.
కానీ ఫ్రెండ్షిప్ ఆపుతుంది కదా, ముందే అలా ఫ్రెండ్షిప్ వేరే ఉంటుంది.
స్నేహముంటే చాలన్నా ఏది లేకున్నా కలకాలమిట్టా కలిసుందాం ఎవ్వరు.
మా అమ్మ ముఖం చూడండి, ఎక్స్ప్రెషన్.
ఏం నమ్మకం బాగానే ఉంది, ఎంజాయ్ చేయని. ఈ వయసులో కాకుంటే ఇప్పుడు ఎవరు తిరుగుతారు, ఇప్పుడు ఎంజాయ్ చేస్తారు.
నిజం, ఆంటీ లాంటి అమ్మ ఒక్కళ్ళు ఉంటే చాలు, ఏదైనా సాధించచ్చు.
నాకు ఫోన్ చేసి మీ అమ్మ లాంటి మా అమ్మ నాకు ఉంటింటేనా అందరిని ఒక ఏమంటారు ఒక ఊపు ఊపేదాన్ని అని
నేను మంచిగా చెప్పాను సరే మా నేను మంచిగా చెప్పి సక్సెస్ ఏదైనా సాధించవచ్చు ఆంటీ లాంటి అమ్మ ఉంటే అని చెప్పిన.
అదే
ఏమైంది? నీకేమైంది?
అందరిని ఒక ఊపు ఊపేసేదాన్ని నేను అని.
నీకేమైంది? మీ అమ్మాయి ఏమన్నా అడ్డం చెప్తుందా?
మా మమ్మీ ఊరు కొంచెం భయపడతారు ఏదైనా అడిగేయాలన్నా, అమ్మో ఆడపిల్లలు ఎందుకు అని ఉంటాయి. కానీ మీకు అది ఉండదు, ఇంకా ముందుకు వెళ్ళాలని మోటివేట్ చేస్తారు. అది చెప్పా మీకు అది అర్థం కాదు.
నేను అదే చెప్పానే అక్క.
తన ఆంటీ చూడు మా
నిమ్మకాయ లేదారా?
ఆహా లేదు, చెప్పాను మమ్మీకి, మంచిగా అసలు సపోర్టింగ్ మదర్ ఉంది మీకు, అసలు ఎవరికి ఉండరు అట్లా అంతా చెప్పా.
అప్లై చేశాను.
కేక్ మరి కేక్ తెలియదు అన్ని తెచ్చు.
కేకులు గీకులు ఏమొద్దు.
వీడు ముందే అయితే కేక్ అస్సలు కట్ చేయను, నాకు అస్సలు ఇష్టం లేదు, ఆల్రెడీ మస్తు మంది కేక్ కట్ చేస్తారని చెప్పాను. ఏం కావాలి వాడి నిమ్మకాయ, నిమ్మకాయ ఉంది.
అట్లా కలిపిరా పకోడే. వీళ్ళందరూ ఎక్కడ పోయినారు నాన్న? శివ వాళ్ళు
అవును, ఎప్పుడు ఓపెనింగ్?
ఎప్పుడు ఓపెనింగ్ చెప్పవా మాకు కూడా, మా ఫ్యాన్స్కి?
నేను ఉన్నంత వరకు ఓపెన్ చేస్తారా, నేను వెళ్ళిపోయినాక ఓపెన్ చేస్తారా?
5th అండి.
చేస్తాం చేస్తాం.
సో గైస్ ఫైనల్ అయితే రేపు బర్త్డే ఫంక్షన్ అంటే బర్త్డే పార్టీ రేపు. కానీ ఈరోజు ఆంటీ వాళ్ళు వచ్చారని నేను ఆ బ్లాగ్ని షూట్ చేయమని చెప్పి జ్యోతి చెప్పిన. సనా, అజ్జు, పండు వీళ్ళు కూడా వస్తా అన్నారు, కానీ మనందరూ కూడా వస్తా అన్నాడు, ఫామ్ హౌస్కి పిలుస్తా అన్నాడు. నాకు మిగతా తెలీదు. ఏమన్నా చెప్తావా మా ఫ్యాన్స్కి? చాలా లేదు, నేను మాట్లాడరా మా ఛానల్లో కూడా. ఎందుకు మీ ఛానల్లో మాట్లాడతావు? రిషి స్టైలిష్ అఫీషియల్ ఫ్యాన్స్ అక్కడ కూడా ఉంది, చెప్పు.
నేను తినేటప్పుడు మాట్లాడుతుంటాను.
కావాలని. కానీ నేను ఒక క్లిప్ తీసుకొని యాడ్ చేస్తా గైస్. Bye guys.
ఎక్కడికి వెళ్ళలేదురా.
ఏ ఎటువేర్రే, ఆంటీ వచ్చి వెళ్ళిపోతుంది, మీరు ఇప్పుడు వచ్చారు.
మేము షాపింగ్కి వెళ్ళొచ్చాం గాయ్స్
ఏమేమి తెచ్చారు?
సంక్రాంతికి.
ఓయమ్మ ఇన్నే ఇన్ని బట్టలా?
నీ హెల్త్ ఓకేనమ్మా?
ఓకేనమ్మా.
జ్యోతి పాపం డల్లే అయిపోయింది, బక్కగా అయిపోయింది.
ఏం కాలేదు, మంచిగా ఉంది.
మంచిగా అయింది. హలో, ఆమె డైట్ చేస్తుంది గుర్తుపెట్టుకో.
నేనేం డైట్ చేయట్లేదు అమ్మో.
ఎందుకు ఎక్కడికి వెళ్తున్నారు?
ఇంటికి పోతున్నాం మేము.
చిన్నడా ఉసుకో.
ఎందుకు 12 అవ్వలేదు కదా, కేక్ కట్ చెయ్యి అన్నయ్య.
మన ఇష్టంలా.
వాడు కచ్చాడికి
ఆల్రెడీ కట్ చేసినాం, ఫుడ్ కూడా తిన్నాం, అన్నీ చేసినాం.
ఏం వచ్చేయలేదు కానీ అన్నం తిన్నాం కానీ ఇంకా నాకు వల్ల కాదులేరా.
మీరు కట్ చేయి పొద్దున్న మీరే కానీ ఫస్ట్ స్టార్టింగ్ కట్ చేసింది.
అవును కానీ అమ్మోళ్ళు 12 తర్వాత పోతారు అన్నారు.
ఏం కాదులే. ఎవరు చెప్పారు?
శివన్న చెప్పాడు, శివన్న కాల్ చేస్తే అమ్మ వాళ్ళు వచ్చారు అంటే.
అవునా?
ఈమె ఒకటి ఉంటుంది ఇగో దేవుడు.
ఇంట్లో వాడికి కూడా బాగాలేదు పడుకొని.
సిట్ సిట్.
అమ్మ ఏయ్
బర్త్డే రోజే ఆడికి హెల్త్ బాగాలేదు గైస్, పాపం.
మరి ఫామ్ హౌస్ ఎట్లా రేపు?
ఫామ్ హౌస్ బర్త్డే బర్త్డేనే
బర్త్డే బర్త్డే నా చూడ కుక్కలతో చూడా ఏందదే
నువ్వు రేపు రావామా?
అవంతా కింద బొగ్గుంది జ్యోతి.
ఆ డ్రెస్ పైకి అనుకో జ్యోతి.
కోసేస్తాయి అవి.
ఏయ్ సిట్.
అయినది అవి వినవు.
ఏయ్ చిన్నడా,
అరే కంట్రోల్ చేయరా, నీకు దమ్ముంటే కంట్రోల్ చేయరా
చిన్నడా ఇట్రా, చిన్నడా ఇట్రా, నాన్న
పిల్లరా.
చిన్నడా చిన్నడా బాయ్.
రా, ఇట్రా లోపల
అది చూడు పరిగెత్తేది చూడు.
దా, చిన్నడా లోపల దా.
అయిపోయింది. ఫుడ్ చూసినాక నీ మాట ఎవరి మాట విన్నది అది.
రైనా,
గానే పిలుస్తున్నాడు పో.
రైనా ఇట్రా. ఏయ్
దీనికి మాత్రం ఇది మొద్దు అసలు విననే వినది ఇది.
ఆమె జ్యోతి ఇప్పటిదాకా ఇది చేసింది, అమ్మ ఆమె అస్సలు విన్నది.
ఏం తిన్నారు?
బాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అందరికి గుడ్ నైట్, గుడ్ బై చెప్పు జ్యోతి, బాయ్ చెప్పు,
మోబిలా.
చిన్నడా
బాయ్
పప్పు చేయడం కాదు.
ఇక్కడ చెప్పు బాయ్.
ఇట్రా,
బాయ్ ఫ్రెండ్స్,
దీనికి బాగా అర్థమవుతాయి.
ఇట్రా లోపల దా.
బాయ్ అందరికి bye.
So guys video continue అవుతుంది అనుకుంటా మేబీ. అంటిల్ then video నచ్చినట్టయితే like, share, comment and subscribe.